నమః. హరి ఓం. శ్రీమహాశివతః గోత్రభోస్య గోత్రభవయ గౌతమ ముని గోత్రభోస్య యజమానవిస్య భగవాన్ సత్యనారాయణ గుప్తానామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయ భయాయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తో. అధ భగవాన్ సత్యనారాయణ గుప్తా గారి పుట్టిన సందర్భ విశ్వపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధసముతః అగ్రసర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు భగవాన్ సత్యనారాయణ గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటి కోరుకుంటూ భగవాన్ సత్యనారాయణ గుప్తా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ తరపుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే మరొక్కసారి భగవాన్ సత్యనారాయణ గుప్తా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారంగేణ వాహనరంగేణ దినదిన అభివృద్ధిరస్తు. తదాస్తు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.